Okay, good evening sir. ఆ, మేము మండల విద్యాశాఖ అధికారులు కావలి. నా పేరు గోవిందయ్య, మా సార్ పేరు వెంకట సుబ్బయ్య గారు. ఎంఈఓలుగా పనిచేస్తున్నాం. అయితే ఈ సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో టెన్త్ క్లాసు పరీక్షా ఫలితాలు పబ్లిక్ పరీక్షల్లో మరి ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి బాలబాలికలు విజయభేరి మోగించారు. వాళ్ళలో ముఖ్యంగా మన ఈ జెడ్పిహెచ్ఎస్ సర్వాయిపాలెంలో నుంచి అమ్మాయి ఐ జోత్స్న అనేటువంటి అమ్మాయి ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించి ఆ, టౌన్ ఫస్ట్గా నిలిపి నిలిపి నిలిచింది గవర్నమెంట్ సెక్టార్లో. అట్లాగే ఐదు వందల ఎనభై మూడు తోటి తుమ్మలపెంట రెసిడెన్షియల్ స్కూల్లో ఆ అమ్మాయి కూడా అమ్మాయి బాలిక, ఆ అమ్మాయి కూడా సెకండ్ టౌన్ సెకండ్గా మండలంలో నిలిచింది. అలాగే శాంతన్ అనేటువంటి అబ్బాయి ఐదు వందల డెబ్బై రెండు, అట్లాగే కే పావని అనేటువంటి అమ్మాయి ఐదు వందల డెబ్బై తొమ్మిది తోటి మన జిల్లా పరిషత్ బాయ్స్ గర్ల్స్లో నుంచి ఇద్దరు విద్యార్థి రత్నాలు కూడా మన ప్రభు నిన్న జరిగినటువంటి ఆ, పదో తరగతి ఫలితాల్లో విజయడంకా మోగించారు. అలాగే మొత్తం మండలంలో మండలంలో ఉన్నటువంటి పర్సంటేజ్ చూసినట్లయితే దాదాపు డెబ్బై శాతం పైగా మండలంలో టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో మేము విజయం సాధించడం జరిగింది. దీని వెనుక హై స్కూల్ హెచ్ఎంస్ యొక్క కృషి బాగా ఉంది కాబట్టి ఫలితాలు కూడా బాగా వచ్చినాయి. తర్వాత ఐదు వందలు దాటినటువంటి వాళ్ళు మండలంలో చాలామంది గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువగా కూడా ఐదు వందలు దాటినటువంటి విద్యార్థిని విద్యార్థులు మన మండలంలో ఆ, వి- ఆ, విజయకేతనం ఎగరేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము మండల విద్యాశాఖ తరఫున, మా ఎంఈఓల తరఫున మేమందరం వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తు తరాల్లో, భవిష్యత్తు విద్యా అభ్యాసంలో మంచి ఫలితాలు సాధించాలని, మంచి బ్రైట్ ఫ్యూచర్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలని మేము ఆకాంక్షిస్తూ కోరుతూ కోరుకుంటున్నాం. మండలంలో మన గవర్నమెంట్ సెక్టార్లో ఫస్ట్ వచ్చినటువంటి అమ్మాయి ఐ జోస్న ఐదు వందల డెబ్బై తొమ్మిది. ఈ పాప జెడ్పిహెచ్ఎస్ సర్వాయిపాలెం.